హలో, ఈరోజు మనం చెప్పుకోబోయేది కార్తీక పురాణంలో 3వ అధ్యాయం. టైటిల్ పేరు ఏంటంటే కావేరి కార్తీక స్నాన ఫలం తత్వనిష్ట చరితం. అంటే ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేస్తే ఏం ఫలితం వస్తుంది, అందులో తత్వనిష్ట అనే బ్రాహ్మణుడు ఏం చేశాడు అన్న స్టోరీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. 3వ అధ్యాయంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్తున్నారనమాట. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనాను స్వల్పమైన చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగును. అంటే ఈ మూడిటిలో ఏది చేసినా సరే చాలా చిన్న పని, కానీ అనంత ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ అస్థిరమైన శరీరంను నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చెయ్యని ఎడల వారు 100 మార్లు కుక్కగా పుట్టుదురు. అంటే ఈ తాత్కాలికమైన శరీరాన్ని చూసుకొని అయ్యో నాకు కష్టంగా ఉంది, నేను చెయ్యలేనే పొద్దున్నే లేసి అని భయపడి ఎవరైతే వ్రతం చేయరో అలాంటి వారు 100 సంవత్సరాలు కుక్కగా పుడతారు. కార్తీక పూర్ణిమ రోజున స్నాన దానములు ఉపవాసము చెయ్యని మనుష్యులు కోటి మార్లు చండాలుడై జన్మించును. అంటే ఎవరైతే ఇవి చెయ్యరో వారు కోటి సార్లు చండాలునిగా పుడతారంట. అంతేకాకుండా చండాలుడిగా పుట్టి చివరిగా బ్రహ్మరాక్షసుడిగా ఈ భూమి మీద ఉండిపోతారు. ఈ విషయం మందు పూర్వంలో ఒక కథ ఉంది, ఆ కథ చెప్తాను వినుము అని అంటారు. ఈ కథ వచ్చేసి తత్వనిష్ఠుడిదనమాట. శ్రద్ధగా వినండి అని చెప్తున్నారు. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలందు కూడా ఆసక్తి కలవాడు అనమాట. ఇది తత్వనిష్ఠుడి యొక్క ఇంట్రడక్షన్ పార్ట్. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్తున్నారనమాట. ఓ రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకరోజు తీర్థయాత్రకు వెళ్తూ ఉన్నాడనమాట. అది గోదావరి నదీ తీరంలో వెళ్తూ ఉంటే ఒక పెద్ద మర్రి చెట్టు ఆకాశాన్ని తాకుతుందేమో అన్నట్టుగా ఉంది. ఆ మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూర్చొని ఉన్నారు. ఆ బ్రహ్మరాక్షసులు చూడంగా ఎలా ఉన్నారంటే వాళ్ళ తల వెంట్రుకలు పైకి నెక్కించుకొని, నోరు వికటంగా ఉండి, శరీరం నల్లగా ఉండి, ఉదరము అంటే పొట్ట కృషించి ఉంది, నేత్రములు, గడ్డము, ముఖము ఎర్రగా ఉన్నవన్నమాట. దంతములు పొడవుగా ఉన్నవి, దంతాలు చాలా పెద్దగా ఉన్నాయి. చేతిలో కత్తులు పెట్టుకొని ఆ కత్తుల మీద పుర్రలు పెట్టుకొని అటు సైడు ఎవరు వచ్చినా సరే భయపెట్టే వాళ్ళనమాట. అందుకనేసి ఆ మర్రి చెట్టు చుట్టుపక్కల ఏ ఇల్లు కానీ, మనుషులు కానీ, పక్షులు కానీ, జంతువులు కానీ సంచరించేవి కాదు. వాళ్ళు చూడంగానే పెద్ద పర్వతంలా ఉంటారనమాట. సో ఆ పర్వత సమానులైన ఆ బ్రహ్మరాక్షసులైతే ఎప్పుడు ఆ మర్రి చెట్టు పక్కల, ఆ చుట్టుపక్కల ఆ జంతువులు కానీ పక్షులు కానీ మనుషులు కానీ ఎవరైనా కనిపిస్తే వాటిని చంపి తిని భయంకరమైన సౌండ్లు చేసేవాళ్ళు అనమాట. అలాగా బ్రహ్మరాక్షసులు వాళ్ళ కాలాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు అనమాట. అనేక కార్తీక వ్రతములు ఆచరించిన ఈ తత్వనిష్ఠుడు దైవవశము చేత అదే దారిలో పోవుచూ ఉండేవాడనమాట. ఆ మర్రి చెట్టు మీద ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుడిని చూస్తారనమాట. తత్వనిష్ఠుడు భయపడి వెంటనే శ్రీహరి శ్రీహరి పాదారవిందములను స్మరించుచు, దేవేశ నన్ను రక్షించుము, లోకేశ నారాయణ అవ్యయ నా మొర ఆలకించు, సమస్త భయములను నశింపజేయు, నువ్వు తప్ప నన్ను ఎవరు రక్షించలేరు, హరిహరి నారాయణ నారాయణ రక్షింపుము అని హరినామము జపిస్తూ పరిగెత్తుతాడనమాట. అలా పరిగెత్తుతున్న తత్వనిష్ఠుణ్ణి ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులు చూసి తనని చంపడానికి ప్రయత్నిస్తారనమాట. ప్రయత్నించి తన వెంటనే పరిగెత్తుతూ పరిగెత్తుతూ సగం దూరం వెళ్ళిపోతారు. అలా వెళ్ళంగా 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 తనకి తత్వనిష్ఠుడికి భయం వేసి ఒకసారి ఆగి వెనక్కి తిరిగి చూస్తాడనమాట. ఆ వెనక్కి తిరిగి చూడంగానే ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు వాళ్ళ యొక్క రూపాన్ని మారిపోతాయన్నమాట. ఆశ్చర్యపోతారు. ఇలా బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతాడు, బ్రహ్మరాక్షసులు ఆశ్చర్యపోతారు అనమాట. వాళ్ళ రూపం మారి వాళ్ళకి పూర్వజన్మ గుర్తుకు వస్తుంది. ఓ రాజా, తర్వాత ఏం జరిగింది అంటే ఆ బ్రహ్మరాక్షసులు బ్రాహ్మణునికి నమస్కరించి అనేక వాక్యములతో తనని అన్ని రకాలుగా అన్ని విధాలుగా నమస్కరించి ఇలా చెప్తున్నారనమాట. ఓ బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వలన మేము పాపరహితులం అయిపోయాము. అంటే మా పాపము పోయి మేము పూర్వరూపంలోకి వచ్చాము. ఇది న్యాయమే కదా. మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట, లోకమును ఉద్ధరించుట కొరకే, ఉపకారము కొరకే అనుకుంటా అని చెప్తారనమాట. అప్పుడు బ్రాహ్మణుడు ఆ బ్రహ్మరాక్షసుల మాటలను విని తన భయమును వదిలి మంచి మనసుతో ఇలా చెప్పాడనమాట. మీరు ఎవరు, ఏ కర్మ చేత మీకు ఇంత కష్టం వచ్చింది, ఇంత వికృత రూపంని కలిగారు, లోకనిందితమైన ఏ కర్మను మీరు పూర్వమందు చేశారు, అంటే ఇంత భయంకరమైన రూపాన్ని దాల్చే అంత పాపం మీరు పూర్వజన్మలో ఏం చేశారు, భయాన్ని వదిలి నాకు మొత్తం చెప్పండి అని బ్రాహ్మణుడు ఆ బ్రహ్మరాక్షసుల్ని అడుగుతారనమాట. తర్వాత రాక్షసులు తాము చేసిన నింద కర్మలను తలుచుకొని ఆ బ్రాహ్మణునితో ఇలా చెప్పారు.
మొదటి బ్రహ్మరాక్షసుడు తన పూర్వజన్మ పాపముల గురించి తత్వనిష్ఠుడికి ఇలా చెప్తున్నాడనమాట. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ద్రవిడ దేశంలో మందరమగు గ్రామంనకు చెందినవాడిని. అందులో నేను గ్రామాధికారిని, బ్రాహ్మణులలో నీచుడిని, కఠినంగా మాట్లాడతాను, మంచి మాటకారిని కూడా, ఇతరులను మోసం చేసేవాడిని, నా కుటుంబ లాభం కోసం బ్రాహ్మణుల ధనమును అపహరించేవాడిని. అంతేకాకుండా ఇంటికి వచ్చే ఏ బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ భోజనం పెట్టిన వాడని కూడా కాదు. బ్రాహ్మణుల సొమ్మును స్నేహం రూపంలో చెప్పి దోచుకునేవాడిని. దానివల్ల నా 7 తరముల కుటుంబము నశించింది. అంతేకాకుండా దొంగతనంగా బ్రాహ్మణుల ధనమును అపహరించడం వలన సూర్యచంద్ర నక్షత్రములుండు వరకు నా కుటుంబము నాశనమయ్యింది. తరువాత చనిపోయి యమ బాధలను ఎంతగానో భరించాను. ఆ దోషం వలన భూమి మీద బ్రహ్మరాక్షసుడుగా జన్మనెత్తి తిని. కనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించు ఉపాయము ఏమైనా ఉంటే ఆలోచించి నాకు చెప్పుము అని మొదటి బ్రహ్మరాక్షసుడు బ్రాహ్మణుణ్ణి అడిగాడనమాట. రెండవ బ్రహ్మరాక్షసుడు తన పూర్వజన్మ పాపముల గురించి ఇలా చెప్తున్నాడనమాట. అయ్యా, నేను ఆంధ్రదేశంలో ఉండేవాడిని. నేను నిత్యము తల్లిదండ్రులతో గొడవ పడేవాడిని, వారిని దూషించేవాడిని. అంతేకాకుండా నేను నా భార్య పిల్లలతో రుచికరమైన భోజనాలు, అన్ని రకమైన భోజనాలు భుజించేవాడిని. కానీ నా తల్లిదండ్రులకు మాత్రం ఎప్పుడు చద్దన్నం పెట్టేవాడిని. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఏ ఒక్కరోజు కూడా అన్నం పెట్టిన వాడిని కాదు. అంతేకాకుండా ధనమును ఎలా పడితే అలా ఖర్చు పెట్టేవాడిని. ఆ తర్వాత నేను చనిపోయిన తర్వాత యమలోకంలోకి వెళ్ళి 8 యుగములు వరకు యమబాధలను అనుభవించి బ్రహ్మరాక్షసుడిగా ఈ భూమి మీద జన్మించాను. ఓ బ్రాహ్మణోత్తమ, నా ఈ పాపము తొలగుటకు ఉపాయము ఏమైనా ఉన్నదేమో నాకు చెప్పండి అని రెండవ బ్రహ్మరాక్షసుడు చెప్పాడు. మూడవ బ్రహ్మరాక్షసుడు తన పూర్వజన్మ పాపముల గురించి ఇలా చెప్తున్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఆంధ్రదేశ నివాసిని. నేను ఒక బ్రాహ్మణుడిని, విష్ణాలయంలో ఒక అర్చకుడిని. దైవారాధన మరిచి సంధ్యావందనము చేయకుండా దుర్భషలాడుతూ, దయాగుణము లేకుండా కఠినముగా దుర్భషలాడుతూ భక్తులు దేవుడు ముందు వెలిగించే దీపంలోని నెయ్యిని తీసుకెళ్ళి వేశ్యాగృహంలో దీపములు పెట్టేవాడిని. ఆ నేతిని వేశ్యకి ఇచ్చేవాడిని. అనేక రకాల పాపములు చేసి అనేక జన్మలు ఎత్తి చివరగా ఈ బ్రహ్మరాక్షసుడిగా ఈ భూమి మీద ఈ మర్రి చెట్టు మీద ఉన్నాను. ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షింపుము. నాకు ఈ బ్రహ్మరాక్షస జన్మను నశింపజేయుము. ఏదైనా ఉపాయం ఉంటే చెప్పుము అని ఈ మూడవ బ్రహ్మరాక్షసుడు కూడా ఆ బ్రాహ్మణుని వేడుకున్నారు.
వారి మాటలు విన్న తత్వనిష్ఠుడు ఏం చెప్పాడంటే, సరే మీరు బాధపడకండి, అందుకు గల ఉపాయము నా దగ్గర ఉంది. నేను కార్తీక స్నానం చేయడానికి కావేరీ నది తీరానికి వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చి ఆ కావేరీ నదిలో స్నానం ఆచరించండి అని చెప్తాడనమాట. సరే అని ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులు కూడా తత్వనిష్ఠుడితో పాటు వెళ్తారు. అప్పుడు కావేరీ నదిలో మునకలు వేసేటప్పుడు తత్వనిష్ఠుడు ఇలా అంటాడనమాట. అముకానం బ్రహ్మ రాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నాన మహంకరిష్యే. ఇట్లు సంకల్పము చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలం ఇచ్చెను. అంటే తను వారికి ఆ పాపం పోవాలని తన ఫలంని వాళ్ళకి ఇచ్చాడనమాట. ఇచ్చిన వెంటనే ఆ మరుక్షణమే ఆ ముగ్గురు వాళ్ళ యొక్క దోషములు పోయి దివ్య రూపములను ధరించి వైకుంఠం లోకముకి వెళ్ళిపోతారు. అంటే ఓ జనక మహారాజా వినండి, మోహము చేత కానీ అజ్ఞానము చేత కానీ కార్తీక మాసమున తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కావేరీ నది యందు స్నానము చేసి తరువాత శ్రీ విష్ణు పూజన చేసిన వారికి 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగుతుంది. ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయము చేత కావేరీ స్నానమును తప్పక చేయవలెను. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా తెల్లవారుజామున ప్రాతస్నానము చేయని వాడు 10 జన్మలందు చండాలుడుగా జన్మించి తరువాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ప్రాతస్నానమును తప్పక చేయవలెను. ఈ విషయము ఆలోచన చెయ్య పని లేదు.